సైతానికి తమ్ముళ్ళు చెల్లెళ్ళు చాలామంది ఉన్నారు. రాత్రి పదకొండు అయిపోయినా పన్నెండు అయిపోయినా ఈ కాంతి ముఖం మీద పడతా ఉంటుంది. కానీ వాక్యంలో ఏమన్నాడు భక్తుడంటే, నీ ముఖ కాంతి నా రహస్య పాపాలు కనపడుతున్నాయి. నీ ముఖ కాంతిలో, నీ ముఖ కాంతి నా మీద పడితే నా రహస్య పాపాలు కనపడుతున్నాయి. కానీ మనకి ఈ కాంతి ముఖం మీద పడికేసరికి రహస్యాల్లో ఉన్న చెత్త అంతా కనపడుతుంది మనకి. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని అక్కడ వరకు బాగానే ఉంది. రహస్యమందున నీ తండ్రికి సేమ్ వాక్యాన్ని మనం కరెక్ట్గా ఫాలో అయిపోతున్నాం. గదిలోకి వెళ్ళిపోతున్నాం, తలుపేసుకుంటున్నాం. కాకపోతే ఫోన్ తీస్తున్నాం, ప్రార్థన చేయట్లేదు. నా మాటలు మీకు నవ్వుగా ఉండొచ్చేమో కానీ నేల మీద పడి నెత్తి బాదుకుని ఏడ్చే మాటలు దేవుని బిడ్డలారా. వాక్యాన్ని ఎంత భయంకరంగా మనం ప్రవర్తిస్తున్నాం. ఏం చేస్తున్నారు తమ్ముళ్ళు? ఎంత టైం సెల్ ఫోన్కి ఇస్తున్నాం, ఎంత టైం వాక్యానికి ఇస్తున్నాం మనం?